andhrapradesh ప్రభుత్వం శనివారం నిర్వహించిన పేరెంట్స్ టీచర్ మీటింగ్పై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. ప్రతి స్కూల్లో జరిగే పేరెంట్స్ కమిటీ సమావేశాల పేరు మార్చి ఆ సమావేశాలు ఇప్పుడే జరుగుతున్నట్టుగా హంగామా చేస్తున్నారని Ys Jagan విమర్శించారు. పేరెంట్స్ మీటింగ్ను చంద్రబాబు ప్రచార వేదికలుగా మార్చుకున్నారన్న Ys Jagan కూటమి ప్రభుత్వం చేస్తున్న స్టంట్ చూస్తుంటే ఆశ్చర్యమేస్తోందంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు. వైసీపీ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థకు ఏం చేశామనే దానిపై వివరాలు వెల్లడిస్తూనే కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను దెబ్బతీస్తోందంటూ Ys Jagan ఆరోపించారు. వైసీపీ హయాంలో తీర్చిదిద్దిన ప్రభుత్వ పాఠశాలను నాశనం చేస్తూ అమ్మకు వందనం పేరిట తల్లిదండ్రులకు సున్నం రాసి వారిని దగా చేశారని Ys Jagan మండిపడ్డారు. పాఠశాలల్లో సహజంగా జరిగే పేరెంట్స్ సమావేశాలపై పబ్లిసిటీ చేయించుకుంటున్నారని, ఈ ప్రపంచంలో ఒక్క చంద్రబాబు మాత్రమే ఇలాంటివి మోసాలు చేయగలరు, ఇంతటి నటనా సౌకర్యం ఆయనకే సొంతం అంటూ Ys Jagan ఎద్దేవా చేశారు. వైసీపీ హయాంలో 15,715 పాఠశాలల్లో మొదటి విడత 22,344 పాఠశాలల్లో మలి విడత నాడు నేడు పనులన్నీ తల్లిదండ్రుల కమిటీ భాగస్వామ్యంతోనే జరిగాయని Ys Jagan గుర్తు చేశారు. పిల్లలందరికీ ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా పేరెంట్స్ కమిటీలు ఆమోదించి తీర్మానాలు చేశాయన్నారు. ఆ పేరెంట్స్ కమిటీ సమావేశాలకు కూటమి సర్కార్ కొత్త టైటిల్ని పెట్టి తామేదో కొత్తగా చేస్తున్నామనే భ్రమ కల్పించడానికి ప్రయత్నిస్తోందని Ys Jagan విమర్శించారు. చివరకు పేరెంట్స్ కమిటీ సమావేశాలకు దాతల నుంచి చందాలు, సామాగ్రిని తీసుకోవాలని ఉత్తర్వులు కూడా జారీ చేయడం దారుణమని మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇంట్లోని ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తామంటూ ఊరూరా డప్పు కొట్టారని, అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదని జగన్ విమర్శించారు. వైసీపీ హయాంలో అమలు చేసిన అమ్మఒడి పథకాన్ని కూడా ఆపేశారని, బడ్జెట్లో నిధులు కూడా కేటాయించలేదని జగన్ ట్వీట్లో రాసుకొచ్చారు. తల్లికి వందనం డబ్బులు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. పేరెంట్స్ కమిటీ సమావేశాల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ అసలు దీని గురించి ఎందుకు మాట్లాడలేదంటూ Ys Jagan నిలదీశారు. ఒక్క మాట కూడా మాట్లాడటం లేదంటే తల్లిదండ్రులకు సున్నం పెడుతున్నట్టే కదా అంటూ సెటైర్లు వేశారు. అలాగే మధ్యాహ్న భోజన పథకంపైన Ys Jagan విమర్శలు చేశారు. డొక్కా సీతమ్మ అనే మహాతల్లి పేరు పెట్టి స్కూళ్లలో, హాస్టళ్లలో విద్యార్థుల డొక్క మాడుస్తున్నారంటూ మండిపడ్డారు. ఆయాలకు జీతాలు కూడా ఇవ్వడం లేదని, విద్యార్థులు అపరిశుభ్రమైన ఆహారం తిని ఆరోగ్యం పాడై ఆసుపత్రిలో చేరుతున్నారని ఆరోపించారు. విద్యా దీవెన, వసతి దీవెనలకు ఈ జనవరి వస్తే 4 త్రైమాసికాలుగా ఎలాంటి చెల్లింపులు లేవని, వీటికి ఏకంగా 3,900 కోట్లు బకాయిలుగా పెట్టారని మండిపడ్డారు. ఇన్ని చేసి ఈరోజు పిల్లలను ఉద్ధరిస్తున్నట్లుగా డ్రామాలు చేస్తున్నారంటూ Ys Jagan సుదీర్ఘ ట్వీట్ చేశారు.